ఓవైపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది, మరోవైపు నైరుతి రుతుపవనాలు క్రమంగా బలపడుతున్నాయి. ఫలితంగా గత మూడు నాలుగు రోజుల నుంచి ఏపీ, తెలంగాణలోని చాలా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. మరోవైపు తెలంగాణలోని కొన్ని జిల్లాలకు ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది.
తెలంగాణలో గత రెండు రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో మూడు జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. మహబూబ్ నగర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యధికంగా తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురిసింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఎనిమిది సెంటీమీటర్లు, మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో ఏడు సెంటీమీటర్లు, కామారెడ్డి జిల్లా గాంధార్లో ఏడు సెంటీమీటర్లు, అశ్వాపురంలో ఆరు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఇక రానున్న రెండు మూడు రోజులు మరింతగా భారీ వర్షాలు పడనున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కొమరంభీం, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, కామారెడ్డి జిల్లాలకు ఈ అలర్ట్ జారీ అయింది. ఈ జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నాయి.
రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయనున్నాయి. వర్షాలు, గాలుల కారణంగా విద్యుత్ సరఫరాకు ఆటంకం కలగవచ్చు. రోడ్లపై నీరు నిలిచే అవకాశాలున్నాయి. పిడుగులు కూడా పడే ప్రమాదం ఉన్నందున ఆరు బయట చెట్లు, టవర్ల కింద నిలబడవద్దని విపత్తు నిర్వహణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.